వైకాపా పార్టీ అధ్యక్షులు, ఎటుపోతున్నది మీ పార్టీ? ఏమిటి మీ పార్టీ నాయకుల పరిస్థితి? ఎందుకు ఈ రకంగా మీ నాయకులు వ్యవహరిస్తున్నారు? చూస్తే యథా రాజా తథా ప్రజ అన్నట్లుగా ఉంది. నాయకుడు ఎలా మాట్లాడితే అతని పార్టీలో పనిచేసే అతని క్రింది వాళ్ళు కూడా అదే రీతిలో మాట్లాడతారు. మీరు ఎన్నడూ మహిళల్ని గౌరవించలేదు. సొంత చెల్లి గురించే మీరు కామెంట్ చేశారు, ఆమె కట్టిన చీర మీద. Very sorry to say like that. ఇది గుర్తు చేయటం కూడా నాకు ఇష్టం లేదు, కానీ సందర్భం అలా వచ్చింది. అక్కడ సొంత చెల్లెలు కట్టుకున్న చీర మీద కూడా కామెంట్ చేశారు మీరు. మీ తల్లి ఎన్నోసార్లు మీ పట్ల వ్యతిరేకత వ్యక్తం చేసేటట్లుగా వ్యవహరించారు మీరు. మీ బాబాయ్ కూతురు సునీత, డాక్టర్ సునీత మండుటెండలో ఢిల్లీ పురవీధుల్లో ఆమె చున్నీ పైన కప్పుకొని పరుగులు తీసింది మనం చూసాం. మీరు కారకులు. మహిళల పట్ల, సొంత కుటుంబ సభ్యుల పట్ల మీరు వ్యవహరిస్తుంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందండి, దూడ కూడా దూకుతుంది. అట్లాగే మా నాయకుడే ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు, నాకేంటని మీ తమ్ముడు ఆమె చెల్లెలు ఏదో పిహెచ్డి అని మాట్లాడినాడు. ఎంత దుర్మార్గమే జగన్మోహన్ రెడ్డి గారు. సిగ్గు అనిపించట్లేదా మీ పార్టీ వాళ్ళ నాయకులకి ఎవరికి, మగవాళ్ళకి? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడారు అతను Chandra Prasanna Kumar Reddy? Is a human being? అతను ఒక మనిషా? మానవత్వం ఉన్నవాడా? ఎవరైనా మాట్లాడతారు అట్లాగా? అందుకే నేనంటున్నాను, నేను ఇమ్మీడియట్గా the police have to register a case against him. It is outraging a modest modesty of a women. ఒక మహిళ యొక్క గౌరవాన్ని, ఆమె ఔన్నత్యాన్ని అగౌరవపరిచాడు వీడు, సారీ ఇతను. ఆ మాటలు ఏదో ఆమె కొంగులాగితేనే ఆమెకు అవగాహన కాదు, ఈ మాటలు అవమానకరంగా ఉన్నాయి కనుక పాత ఐపీసీలో అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ కింద అరెస్ట్ చేసి ఈ పనికి మాలిన ప్రసన్న కుమార్ రెడ్డిని జ్యుడిషియల్ కస్టడీకి పంపించాల పోలీసు వెంటనే. మీనమేషాలు లెక్కించొద్దు పోలీసు మీరు. ఇది రాష్ట్రంలోని మహిళలందరికీ సంబంధించిన విషయం. ఇది మీనమేషాలు లెక్కెట్టొద్దు. లీగల్ సమీక్షకి లీగల్ ఒపీనియన్ అని అక్కర్లేదు. This itself constitutes an offence. నిన్న ఆ పనికి మాలిన ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడిన మాటలన్నీ కూడా నేరపూరితంగా ఉన్నాయి. అది అఫెన్స్. అది ఏం మాట్లాడతాడండి? పిహెచ్డి అంటే నీకు ఎలా పరిచయం అయ్యా పిహెచ్డి ప్రసన్నకుమార్ రెడ్డి? నీకెలా పరిచయం పిహెచ్డి?
ఎవరు పిహెచ్డి చేస్తుంటే మీరు చూశారు. నేను లోతుకి వెళ్ళట్లేదు, లోతుకి వెళ్తే చాలా అసహ్యంగా ఉంటుంది. నేను అనొచ్చు, ఎవరు పిహెచ్డి చేస్తుంటే నువ్వు చూసావా అని అనండి. నేను బుద్ధిమాలిన మాటలు మాట్లాడం మేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ఇది. అందుకే నేను అంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, పోలీస్ ఈ పనికిమాలిన ప్రసన్నకుమార్ రెడ్డి మీద కేసు రిజిస్టర్ చేయాలి, వెంటనే అరెస్టు చేయాలి. జగన్ కుమార్ రెడ్డి గారు, మీరు పార్టీ అధ్యక్షులుగా మీకేమన్నా నైతిక విలువలు ఉంటే, మీకేమన్నా మహిళల పట్ల గౌరవం ఉంటే, మీకేమైనా మహిళల గౌరవాన్ని కాపాడాలన్న చిన్న ఔచిత్యము ఔన్నత్యం ఏమైనా ఉన్నట్లయితే వెంటనే ఈ పనికి మాలిన వాళ్ళని మీ పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయండి, పార్టీ నుంచి బహిష్కరించండి. ఇటువంటి మాటలు మాట్లాడటానికి లేదు, నేను సహించను అని చెప్పి మీరు పార్టీ అధ్యక్షులుగా ఈ పనికిమాలిన ప్రసన్నకుమార్ రెడ్డిని బహిష్కరించండి, పార్టీ నుంచి నెట్టేయండి మీ పార్టీ నుంచి బయటికి. లేకపోతే ఏమి పార్టీ? చెత్త పార్టీ నీది. నీది ఒక రాజకీయ పార్టీ కాదు ఇది. నీ ఆస్తులు కాపాడుకోవటానికి, నీ దొంగ ఆస్తులు, నీ అవినీతి ఆస్తులు, నీ దొంగ కంపెనీలు, నీ డొల్ల కంపెనీలు కాపాడుకోవటానికి పెట్టిన రాజకీయ పార్టీ తప్పితే ప్రజా సంక్షేమం కోసం పెట్టిన రాజకీయ పార్టీ కాదు నీది. పాత్రికేయ సోదరులరా, ఈ మాట గట్టిగా రాయాలి మీరు. ప్రజా సంక్షేమం కోసం కాదు రాజకీయ పార్టీ పెట్టింది జగన్మోహన్ రెడ్డి. తన ఆస్తులు, అవినీతి ఆస్తులు, దొంగ ఆస్తులు, తప్పుడు విధానాల్లో సంపాదించిన ఆస్తులు కాపాడుకోవటం కోసమే ఇతను పార్టీ పెట్టాడు తప్పితే వేరే కాదు. అదే రాజకీయం కోసమో, అదే ప్రజా సంక్షేమం కోసమో, అదే రాజ్యాంగబద్ధంగా నడవటం కోసమో, అదే ప్రజాహితంగా నడవటం కోసమో, ప్రజాస్వామ్యయుతంగా నడవటం కోసం అయితే ఇలా మాట్లాడితే సహించడు. ఇదే తెలుగుదేశం పార్టీలో ఎవరైనా మాట్లాడమనండి, ఆ చెంప ఈ చెంప వాయించి బయటకు గంటేస్తాడు మా నాయకుడు. ఆ చెంప ఈ చెంప వాయించి బయటకు గంటేస్తారు మా నాయకుడు. ఒక మహిళ పట్ల మా నాయకులు ఎవరైనా మాట్లాడితే, నీ పార్టీ కనుక, మీరు అధ్యక్షులుగా ఉన్న చెత్త పార్టీ కనుక అతన్ని ఇంకా క్షణాల మీద సస్పెండ్ చేయాలి, ఎక్స్పెల్ చేయాలి, పోను అక్కర్లేదు నా పార్టీలో అని చెప్పాలి. ఇక్కడ కూడా మీరు ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళతోటి వీళ్ళతోటి, ఆ పనికి మాలిన మంత్రులతోటి, ఈ పనికి మాలిన మాజీ మంత్రులతోటి మాట్లాడిస్తున్నారు మీరు. ఏం పార్టీ అండి ఇది? ఆడెవడండి వాడు అక్కడ కూర్చొని మొన్న అమరావతి మహిళల్ని, I'm sorry అమ్మా క్షమించండి, వేషాలతో పోలుస్తావా? ఏ ఈరోజు ప్రసన్నకుమార్ రెడ్డి పిహెచ్డి అన్నాడు. మొన్న మీ పనికి మాలిన వాడే మీ పార్టీకి భజన చేసేవాడే, మీ బాజీకి భజన మీ పార్టీకి భజన చేసేవాడే వాడే కదా మాట్లాడినాడు.
అమరావతి మహిళల మీద. దానికి మీకు వంత పాడేవాడు, మీ జీతం తీసుకునేవాడు, ఆడు వెకిలి నవ్వులు నవ్వుతాడు, వెకిలి నవ్వులు నవ్వుతాడు, సమర్థిస్తాడు, పిచ్చి నవ్వులు నవ్వుతాడు, కళ్ళు అటు ఇటు తిప్పుతాడు. మహిళల్ని నీ చిన్న సైగ కూడా మహిళల్ని అవమానపరుస్తుంది. ఏంటిది? నీ పార్టీ వాళ్ళే వీళ్ళు. ఏమిటా ఇది? నీ పార్టీ నీకు ప్రధాన కార్యదర్శి, ప్రధాన ఏమంటారు సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి మహిళల్ని సంకర జాతి వాళ్ళు అంటాడు. అనొచ్చా? బుద్ధున్న మాటల, అన్నం తినే మాటలు అవి? ఒక మహిళ గురించి అంటే నీ ఇంట్లో మహిళలు ఉన్నట్టు కాదా? నా ఇంట్లో మహిళలు తప్ప మిగతా వాళ్ళ గురించి అని ఏమైనా చెబుతావా? యూజ్లెస్ టాకింగ్, యూజ్లెస్ ఫెలోస్ అని నేను అన్నాను, కానీ యూజ్లెస్ మాటలు మాట్లాడుతున్నారు. ఏం చేస్తారు వీళ్ళని? వీళ్ళందరినీ పెట్టుకుని ఒక రాజకీయ పార్టీని మీరు ముందుకు వస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? క్షమాపణ చెప్పాలి మీరు. రాష్ట్ర మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు మీకు మహిళల మీద అంత బాధ, అంత కోపం, అంత క్రోధం, అంత ఆవేశం అని చెప్పి నేను అడుగుతున్నా. లోతుగా వెళ్తే మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో మిమ్మల్ని ఘోరంగా ఓడించి మహిళలందరూ కూడా మిమ్మల్ని వద్దనుకొని chandrababu naidu గారికి ఓట్లేశారు. అదే కదా మీకు వాళ్ళ మీద కోపం. అందుకే కదా నోటి వచ్చినట్లు నోటికొచ్చినట్లు మహిళల మీద ఈ రకంగా దాడి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. బీర్ బాటిల్స్ అండి, మొన్న పొదిలేలు నాడు మొన్న నా లాస్ట్ మంత్లో బీర్ బాటిల్ మహిళల మీద ఇస్తున్నారు. అప్పుడు కూడా నోరెత్తరు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు సమర్థిస్తున్నారా ఈ దాడులని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. మహిళ రాష్ట్రంలో మహిళా లోకం మీద జరుగుతున్న దాడులు, మీ పార్టీ వాళ్ళు చేస్తున్న చేస్తున్న ఈ వ్యాఖ్యలు, వీటన్నిటిని మీరు సమర్థిస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. నిన్న పనికి మాలిన ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలు భారతీయ సంస్కృతి మీద దాడి, అది భారతీయ కుటుంబ వ్యవస్థ మీద దాడి, భార్యాభర్తల మధ్య వైషమ్యాలు పెంచేది ఆ దాడి. ఆమె సంసారం చేసుకుంటుంటే ఆ సంసారంలో చిచ్చు పెట్టేటట్లుగా మాట్లాడతావా? భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే వారి కుటుంబంలో చిచ్చు పెట్టేటట్టు, భారతదేశ గొప్పతనమే మన కుటుంబ వ్యవస్థ. మన కుటుంబ వ్యవస్థని చిన్న భిన్నం చేసేటట్టుగా మాట్లాడతారా ప్రసన్నకుమార్ రెడ్డి? అది మీరు చూస్తూ వెకిలి నవ్వులు నవ్వుతారా జగన్మోహన్ రెడ్డి గారు? ఏమిటి ఇది, ఏమిటి విడ్డూరం అని చెప్పి నేను అడుగుతున్నా. రాష్ట్రంలో మహిళల మీద మీరెందుకు వరుసగా దాడి చేస్తున్నారో సమాధానం చెప్పండి అని చెప్పి అడుగుతున్నా. మీ వాళ్ళు దిగజారుడు మాటలు కాదా? దిగజారుడు వ్యాఖ్యలు కాదా? What is P H D?
ఈ పిహెచ్డి గురించి మీ భాష్యం ఏంటి? మీ పార్టీ భాష్యం ఏంటి? పాత్రికేయ సోదరులారా, మీరు కూడా అడగాల, what is this P H D? ఈ పిహెచ్డి గురించి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళు చేసిన ఏమంటారండి దాని గురించి స్టడీని, పిహెచ్డి కృషిని ఏదో అంటారు వాళ్ళు, research. What is that research? నవ్వద్దు తమ్ముడు, ఇది సీరియస్. మీ పార్టీ నాయకుడు అన్న పిహెచ్డి మీద జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ పార్టీ నాయకులు చేసిన రీసెర్చ్ ఏమిటి? పిహెచ్డికి మరో భాష్యం ఎందుకు చెబుతున్నారు? ఈ పిహెచ్డి మీద మీరు సమర్పించిన ఈ ప్రసన్నకుమార్ రెడ్డి మీకు సమర్పించారా, మీరు మీ పార్టీకి సమర్పించారా? ఈ రీసెర్చ్ సమాధానం చెప్పాలని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. చెత్త మాటలు, చెత్త చేష్టలు చేసి మాట్లాడతారా? మహిళలను అవమానం చేస్తారా? సిగ్గుగా లేదు? మీరు వస్తుంటే మహిళలకు దాక్కోవాలా ఇళ్లలో? జగన్మోహన్ రేపు వెళ్తాడంట ఆయన అక్కడ బంగారుపాళ్యం, అక్కడ మహిళలందరూ బయటకు రావడానికి భయపడాలా? నేను అందుకు అడుగుతున్నాను, రాష్ట్ర మహిళలారా తస్మాత్ జాగ్రత్త. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీ నాయకుల పట్ల జాగ్రత్తగా ఉండండి, దూరంగా ఉండండి చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇంత దుష్టత్వం వాళ్ళందరూ మాట్లాడిన దానికంటే రాత్రి ఈ పనికి మాలిన ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడింది చాలా తప్పు అని చెప్పి కూడా తెలియచేస్తూ, దీనికి బాధ్యులు మీరే జగన్మోహన్ రెడ్డి గారు. విచ్చలవిడిగా మీ వ్యవహార శైలినే వాళ్ళు ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా. అక్కడ కూడా రా రా జక్కంపూడి రాజా అని ఒకడు ఒక పనికి మాలినవాడు, మేము మహిళల్లాగా గాజులు తొడుక్కోలేము. గాజులు తొడుక్కున్నా కూడా మహిళలు అబలలు కాదు, సబలలు నాయన. సబలలుగా గౌరవించింది chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ. అబలలని అవమానిస్తున్నది జగన్మోహన్ రెడ్డి పార్టీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎంతమంది ఒక డిబేట్లో అయితే మా మహిళా నాయకురాల మీద చంపేస్తానని వెళ్తాడు ఆ మల్లాది విష్ణు అని ఆయన. నేను ఈ వివరాల్లోకి నేను వెళ్ళట్లేదు, ఒకటే ఒకటి చివరగా చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. పోలీసులు వెంటనే ప్రసన్నకుమార్ రెడ్డి మీద వెంటనే కేసు రిజిస్టర్ చేయాలి. నిపుణులను అడుగుతాం, న్యాయ నిపుణులు ఏం బొంద అడగక్కర్లా, it itself is an offence, అది నేరము. అతను మాట్లాడింది తీసుకెళ్లి లోపల పడేయాలా, అతని మీద కేసు రిజిస్టర్ చేయాలని. జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి ఇతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నా, ఎక్స్పెల్ చేయాలా. అలాగే పార్టీ నాయకుడిగా అతను అందరికి కూడా మహిళల్ని గౌ అగౌరవపరచొద్దని చెప్పి ఒక ప్రెస్ నోట్ అతను లేకుంటే ఒక సర్క్యులర్ వాళ్ళ పార్టీ నాయకులందరికీ పంపించాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మహిళల ఆగ్రహానికి గురవుతారు భవిష్యత్తులో, ఇటువంటి మాటలు మాట్లాడకండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ నాయకులకి, ముఖ్యంగా మగ నాయకులందరికీ నేను తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this? Any question?
రోజమ్మ మాటలు పట్టించుకోక్కర్లేదండి. చీరలు పంపిస్తాం, గాజులు పంపిస్తాం అన్నది గతంలో. లోకేష్ బాబు నీకు చీరలు పంపిస్తాను, గాజులు అంది. మా యువ నాయకుడు ఎంతో హుందాగా పంపించమ్మా రోజమ్మ, పెద్దదానివి నాకంటే నువ్వు, మిమ్మల్ని గౌరవిస్తున్నా నేను, పంపించు చీర గాజులు. ఒక ఆడపడుచు పంపించిందని మా అమ్మకిస్తా, బోనమ్మకిస్తా, అమ్మా ఈ గాజులు వేసుకో, ఈ చీర కట్టుకొనిస్తా అని స్పందించిన లోకేష్ బాబు గారు నాయకత్వం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ రకంగా మీ నాయకులతో మాట్లాడిస్తున్న మీ నాయకత్వం ఏమిటి? హస్తి మసికాంతరం అంత తేడా ఉంది. ఏనుగులాగా మా లోకేష్ బాబు గారు వ్యవహరిస్తే ఒక దోమలాగా మీరు వ్యవహరించారు. ఇక ఈ మాటలు నేను అన్న మాట ఒక్కొక్కటి తూటాలాగా తగలాలి మీకు, ఒక్కొక్కటి తూటాలాగా తగలాలా? అయినా కూడా నా తెలుగు అర్థం చేసుకునే శక్తి మీకుందో లేదో నాకైతే తెలియదు, కానీ మీ ప్రసన్న కుమార్ రెడ్డిని సస్పెండ్ చేసి మీరు పరువు నిలబెట్టుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నా మిస్టర్ జగన్ గారికి. Thank you, thank you sir.